Hello friends, welcome to my channel. Friends, మనకు ఇప్పుడిప్పుడే ఏపీలో అక్టోబర్ ఒకటవ తారీఖున ఇచ్చే పెన్షన్స్కు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావటం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి సమాచారం వీడియోలోకి వెళ్ళి క్లియర్గా తెలియజేస్తాను. సో వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షలాది మంది పెన్షన్దారులు ఎప్పుడెప్పుడు ఇస్తారు అని చెప్పి ఎదురు చూసే శుభవార్త. ముఖ్యంగా ఇటీవలే దివ్యాంగుల పెన్షన్స్కు సంబంధించి నెలకొన్న ఉత్కంఠపై తాజా సమాచారం అయితే అందింది. గత నెలలో ప్రభుత్వం నిర్వహించిన వైకల్య నిర్ధారణ పరీక్షలు అంటే సదరం క్యాంపులు అనేక మంది లబ్ధిదారులను ఆందోళనకైతే గురి చేశాయి. సో ఈ పరీక్షలలో భాగంగానే వైకల్య శాతం నలభై శాతం కంటే తక్కువగా ఉన్నవారికి నోటీసులు కూడా జారీ అయ్యాయి. అంటే సెప్టెంబర్ నెలలో మాత్రం ఆ నోటీసులకు సంబంధించి లేకుండా అందరికీ కూడా పెన్షన్స్ అయితే మొత్తానికి అందాయన్నమాట. అయితే ఇప్పుడు అక్టోబర్ నెలకు సమీ అక్టోబర్ నెల సమీక్షించడంతో నోటీసులు అందుకున్న వారు పెన్షన్స్ అయితే అందించే అంటే పెన్షన్స్ వస్తాయా రావా అని చెప్పి ఆ సందేహంపై అయితే ఒక కీలకమైన అప్డేట్ అయితే అందింది. సో ఇక దివ్యాంగుల పెన్షన్లో అనర్హులను తొలగించే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఈ వైకల్య నిర్ధారణ శిబిరాలను నిర్వహించి సంగతి అందరికీ తెలిసిందే. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పరీక్షలు జరిపి వైకల్యం ఎక్కువగా ఉండి ఉన్నవారికి నోటీసులు కూడా ఇచ్చారు. సో దీంతో దివ్యాంగుల నుంచి పెద్ద ఎత్తున ఆందోళన అయితే వ్యక్తం కావడంతో పాటుగా చాలామంది లబ్ధిదారులు అఫీల్ అయితే చేసుకున్నారు. సో ఈ క్రమంలోనే అఫీల్ చేసుకున్న వారికి ఈ రిస్క్ అసెస్మెంట్ ఎంతవరకు కూడా పెన్షన్స్ కొనసాగించాలి అనే నిర్ణయాన్ని అయితే ప్రభుత్వం వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఈ యొక్క దివ్యాంగుల పెన్షన్ లబ్ధిదారులకు నిజంగానే పెద్ద ఊరటైతే గత నెలలో నోటీసులు అందుకున్న దా దాదాపుగా తొంభై శాతం పర్సెంట్ మందికి పైగా అఫీల్ చేసుకోవటంతో సెప్టెంబర్ నెల పెన్షన్లు సక్రమంగా అందించి ఇవ్వకపోతే వైకల్య శాతం నలభై కంటే తక్కువగా ఉండి వృద్ధులు లేదా వితంతువుల కేటగిరీలకు వచ్చేవారికి వారి కేటగిరీలకు అనుగుణంగా మార్చి పెన్షన్స్ ఇవ్వాలి అని చెప్పి వారికి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సో ఈ మార్పులను ప్రస్తుతం ప్రక్రియలో ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే నోటీసులు అందుకున్న లబ్ధిదారులకి అక్టోబర్ పెన్షన్స్ విషయంపై ఆసక్తి పెరిగింది. ఇక తాజా సమాచారం ప్రకారం పెన్షన్స్ రద్దు లేదా పెన్షన్స్ మార్పులు లేదా పెన్షన్స్ కొనసాగి సో కొనసాగింపు నిర్ణయాలు అందుకున్న వారికి తదుపరి సదరం అసెస్మెంట్ తేదీ ఖరారు ఎంతవరకు కూడా పెన్షన్స్ కొనసాగించాలి అని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అంటే ఎవరికైతే సెప్టెంబర్ నెలలో పెన్షన్ అందుకున్నారో సో వారందరికీ కూడా యథావిధిగా అక్టోబర్ నెల పెన్షన్లు కూడా అందుతుంది అని చెప్పి నిర్ణయాలైతే లక్షలాది మంది పెన్షన్దారులకు ఆర్థిక భరోసా ఆర్థిక భరోసాకు దారితీస్తుంది. కాకపోతే ఈ కీలక అప్డేట్పై ప్రభుత్వం అయితే ప్రభుత్వం తరపున అధికారికంగా ప్రకటన వెలువడాల్సి ఉంది. సో నిరుపేదలకు, వృద్ధులకు, దివ్యాంగులకు అత్యంత ముఖ్యమైన ఈ పెన్షన్ పెన్షన్ పథకం కొనసాగింపు పూర్తిగా క్లారిటీ కోసం లబ్ధిదారులందరూ కూడా ఎదురు చూస్తున్నారు.